తెలుగువారి మీద, తెలుగు సమాజం మీద తనదైన ముద్ర వేసిన ramoji Rao గారు ఈరోజు స్వర్గస్థులయ్యారు. ramoji Rao గారి పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది ఈనాడు దినపత్రిక. నాలుగు దశాబ్దాలు, నలభై సంవత్సరాల క్రితం నాటి విశేషాలివి. ఇరవయో శతాబ్దపు ఎనిమిదవ దశకంలో అప్పట్లో హై స్కూల్లో చదువుకుంటున్న రోజులవి. గూడూరు పట్టణం నుండి మా ఊరికి వచ్చే ఆర్టీసీ బస్సులో ఈనాడు పత్రిక వచ్చేది. అప్పట్లో ప్రతిరోజు ఈనాడు దినపత్రికను చదవడం అనేది ఒక దినచర్యగా ఉండేది. ఈ రోజుల్లో ఉన్నట్లు ఇంటర్నెట్ సదుపాయము, సోషల్ మీడియా, సమాచార విప్లవము ఆ రోజుల్లో లేదు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, దేశ విదేశీ వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈనాడు దినపత్రిక ఎంతగానో ఉపకరించేది. ఈ సందర్భంగా ఒక మారుమూల గ్రామానికి చెందిన వ్యవసాయ కుటుంబానికి చెందిన నాలాంటి వాళ్ళు పొలాల నుండి పాఠశాలలో పాఠాలు చెప్పే ఉపాధ్యాయులుగా చేసిన ప్రస్థానంలో ఈనాడు దినపత్రిక పాత్ర ఎంతో కీలకమైనది. పాఠశాలలో, తర్వాత కళాశాలలో ఉపాధ్యాయ విద్య చదువుకునే రోజుల్లో, తర్వాత ఉపాధ్యాయుడుగా ఉద్యోగాన్ని సాధించే సందర్భంలో సమకాలీన అంశాలను, ప్రపంచ విజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈనాడు దినపత్రిక ఎంతగానో ఉపకరించింది. ఈ విధంగా కొన్ని దశాబ్దాలుగా తెలుగువారి లోగిళ్లలో విజ్ఞాన వ్యాప్తికి ఈనాడు ఉపకరించింది. ఇరవయో శతాబ్దపు తొమ్మిదవ దశకం ఉపాధ్యాయుడుగా పాఠశాలలో పనిచేసే రోజుల్లో ఇప్పుడున్నట్లుగా ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆధునిక సమాచార సాధనాలు ఆ రోజుల్లో అందుబాటులో ఉండేవి కాదు. ఎప్పటికప్పుడు ప్రపంచంలో వస్తున్న మార్పులను విద్యార్థులకు తెలియజేసేందుకు, తరగతి గదిలో పిల్లలకు చెప్పే పాఠాలకు అనుబంధ విజ్ఞానాన్ని అందించేందుకు రోజువారీ పాఠ్యాంశ బోధనలో భాగంగా ఉపయోగించిన సాధనము బులెటిన్ బోర్డు. ప్రతిరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చే ముఖ్య కథనాలను, ప్రధానంగా పాఠ్యాంశాలకు అనుబంధంగా సమకాలీన అంశాలకు సంబంధించిన వార్తా కథనాలను ఎంపిక చేసి వాటిని బులెటిన్ బోర్డులో పిల్లలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇతర అనేక అంశాలకు సంబంధించి ramoji Rao గారు అనేక సంస్థలను ఏర్పాటు చేశారు. వాటిని సమర్థవంతంగా నిర్వహించారు. గత నాలుగు దశాబ్దాల కాలం నుండి విద్యార్థిగాను, తదనంతరం ఉపాధ్యాయుడిగా ప్రపంచ విజ్ఞానాన్ని తెలుసుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి ఒక గవాక్షం వలె ఈనాడు దినపత్రిక ఉపకరించింది. చివరగా పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీ నాటి ఈనాడు నెల్లూరు జిల్లా ప్రత్యేక సంచికలో వచ్చిన ఈ వార్తా కథనం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆ రోజు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఎంపికైన శుభవార్తను మోసుకొచ్చిన పత్రికా కథనమిది. ప్రతిరోజు ఈనాడు దినపత్రికను చదివే అలవాటు ఈ ఉద్యోగ సాధనలో ఎంతగానో ఉపకరించింది.